హలో, నేను మీ csrao. తా చెడ్డ కోతి వనవల్లా చెడిచిందంటారు. ఇది పెద్దవాళ్ళు చెప్పేటువంటి సామెత. దాన్ని ఢిల్లీ ఎన్నికల ఫలితాలకు గనక వర్తింపజేస్తే ఆ ఎన్నికల్లో కేజ్రీవాల్తో సహా సీఎం, డిప్యూటీ సీఎం చేసినటువంటి వాళ్ళు ఆపు ఘోరంగా ఓటమికి కారణం ఏంటి అని చెప్పి క్వశ్చన్ చేసుకుంటే, తెలంగాణకు సంబంధించినటువంటి మాజీ MP, MLC Kavitha liquor scam అనేది చాలా క్లియర్గా దేశవ్యాప్తంగా మారుమవుతుంది. కవిత లిక్కర్ స్కామ్ కేసు తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీని గద్దె దించింది. అదే లిక్కర్ స్కాము ఇప్పుడు ఢిల్లీలో కేజ్రీవాల్ని గద్దె దించింది. ఘోరమైనటువంటి ఓటమికి కారణమైందని చెప్పి సర్వత్రా వినిపిస్తుంది. తెలంగాణలో జరిగినటువంటి అవినీతి అక్రమాలు అందరికీ తెలిసినవే. అనేకమైనటువంటి ఈడీ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి, కంప్లైంట్స్ ఉన్నాయి, విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దగ్గర కూడా కంప్లైంట్స్ ఉన్నాయి. తెలంగాణ సెంటిమెంట్ తోటి 2014 నుంచి 2024 వరకు, 23 వరకు మొత్తం రాజకీయాన్ని కల్వకుంట్ల కుటుంబంలో కట్టిపడేశారు. తెలంగాణ సమాజం కల్వకుంట్ల కుటుంబాన్ని నమ్మింది, 2 సార్లు అధికారం ఇచ్చింది. దాని ఫలితం తెలంగాణని 8 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు చేశారు కల్వకుంట్ల కుటుంబంలో ఉండేటువంటి లీడర్లు అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు తెలంగాణతో పాటు ఢిల్లీకి ఇదే విషయం చేరింది. కారణం ఏంటంటే తెలంగాణలో జరిగినటువంటి అవినీతి, తెలంగాణలో జరిగినటువంటి దందాలు చాలక కవిత ఢిల్లీకి వెళ్ళారు. దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి లిక్కర్ క్వీన్ ఎవరంటే కవిత అని చెప్పి భారతదేశ వ్యాప్తంగా మారుమోగిపోయింది. ఆవిడ లిక్కర్లో చేసినటువంటి 100 కోట్ల రూపాయల దందా కేజ్రీవాల్ని గద్దె దించింది. కేజ్రీవాల్ తీహార్ జైలుకి వెళ్ళడానికి కారణమయ్యారు కవిత గారు. కవిత అనగానే గుర్తొచ్చేది బతుకమ్మ, కవిత అనగానే గుర్తొచ్చేది కేసీఆర్, తెలంగాణ పిత, తెలంగాణ పిత కుమార్తె కేసీఆర్, కేసీఆర్ కుమార్తె కవిత. ఇలా తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే బీఆర్ఎస్, బీఆర్ఎస్ అంటే తెలంగాణ, లేదంటే టీఆర్ఎస్, ఇలా చెప్పుకుంటూ వచ్చారు. ఎవరైనా సరే కల్వకుంట్ల ఫ్యామిలీ గురించి విమర్శించినా, లేదా టీఆర్ఎస్ పార్టీని విమర్శించినా, బీఆర్ఎస్ పార్టీని విమర్శించినా ఈడు ఆంధ్రుడు అని చెప్పి ముద్రేసారు. దాంతో సెంటిమెంట్ నడుస్తూ వచ్చింది. ప్రకృతి ప్రకోపించింది, తెలంగాణ సమాజం తిరగబడింది. సీన్ కట్ చేస్తే ఫామ్ హౌస్కి కేసీఆర్ పరిమితం అయ్యారు.
మరి కవిత తీహార్ జైలుకి వెళ్ళి వచ్చారు. అయినా కానీ కాబోయేటువంటి సీఎం కవిత అనేటువంటి ప్రచారాన్ని తెలంగాణ సమాజంలోకి తీసుకెళ్తున్నారు. జైలుకి ఎవరైతే వెళ్తారో వాళ్ళు సీఎం అవుతారు అనేటువంటి ఒక సెంటిమెంట్ని చాలా బలంగా తెలంగాణ సమాజంలోకి తీసుకెళ్లారు. ఏ స్థాయిలోకి తీసుకెళ్లారంటే, ఒకవేళ జైలుకి వెళ్ళొచ్చినటువంటి వాళ్ళు సీఎం అవుతారు అనేటువంటి సెంటిమెంట్ వాస్తవం అయితే, మొట్టమొదట కల్వకుంట్ల ఫ్యామిలీలో జైలుకి వెళ్ళింది కవిత కాబట్టి కవితే సీఎం అవుతుంది అని చెప్పి స్వయాన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేటువంటి స్థాయికి ఆ ప్రచారం వెళ్ళిపోయింది. ఎందుకనంటే కేటీఆర్ తన జైలుకి పంపించండి అని చెప్పి ఆయనే అడుగుతూ ఉన్నారు. ఆయన ఫార్ములా ఈరేస్ కేసులో ఇరుక్కున్నారు. దాంతోపాటు అనేకమైనటువంటి కేసులు ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ చుట్టూ తిరుగుతున్నాయి. కాళేశ్వరం, విద్యుత్ ఒప్పందాలు ఛత్తీస్గఢ్ తోటి, ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసు, 18 మంది జడ్జిలకు సంబంధించిన ఫోన్ ట్యాపింగ్లు చేశారని చెప్పి తాజాగా ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ చెప్పింది. ఆ నివేదిక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంది. జడ్జిలకు సంబంధించిన కుటుంబ సభ్యుల ఫోన్ ట్యాప్ కూడా చేశారని ఉంది. ఆ కుటుంబంలో ఉండే మహిళల ఫోన్ ట్యాపింగ్ కూడా చేశారని ఉంది. సుప్రీంకోర్టు జడ్జి ప్రస్తుతం ఉన్నారు, ఆయన ఫోన్ కూడా ట్యాప్ చేశారని చెప్పి ఫోరెన్సిక్ ల్యాబ్ చెప్తోంది. ఈ కేసు ఒక్కటి చాలు కల్వకుంట్ల ఫ్యామిలీని తీసుకెళ్లి జైల్లో పెట్టడానికి అనేది కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. కానీ ఒక అడుగు ముందుకు వేయట్లేదు చర్యలు తీసుకోవడానికి లేదా కల్వకుంట్ల ఫ్యామిలీని అరెస్ట్ చేయడానికి. దానికి కారణం జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అవుతారనేటువంటి సెంటిమెంట్ తెలంగాణ సమాజం, ఆంధ్రప్రదేశ్ సమాజంలో నరనరాన నూరిపోసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నేతలు. దానికి ఉదాహరణగా జగన్మోహన్ రెడ్డి గారిని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 16 నెలలు జైల్లో ఉండి వచ్చారు. ఆ తర్వాత ఆయన్ని ఆంధ్రప్రదేశ్ సమాజం ఆదరించింది. అదే తరహాలో ఒకవేళ జైలుకి వెళ్ళొస్తే కేటీఆర్, ఆయనకి తెలంగాణ సమాజం ఆదరణ ఉంటుంది. కాబట్టి ఆయన అరెస్ట్ చేయకుండా మీనమేషాలు లెక్కిస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో. మరి అలాంటి సెంటిమెంట్ కనుక నిజమై అనుకుంటే కేజ్రీవాల్, సిసోడియా ఇద్దరు మళ్ళీ గెలవాలి కదా, మళ్ళీ అధికారంలో రావాలి కదా. ఢిల్లీలో ఇద్దరు అధికారంలో రాకపోగా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో ఇద్దరు ఓడిపోయారు. సిసోడియా ఓడిపోయారు, కేజ్రీవాల్ ఓడిపోయారు. ఇద్దరు ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు. ఎమ్మెల్యేగా కూడా వాళ్ళ అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి అర్హత కూడా లేకుండా ఢిల్లీ ప్రజలు చేశారు. మరి జైలుకి వెళ్ళినటువంటి వాళ్ళకి సీఎం పదవి వస్తుంది అనేటువంటి సెంటిమెంట్ ఏదైతే ఉందో అది ఢిల్లీలో వర్కౌట్ కాలేదు కదా. మరి ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఈ కేసులకు సంబంధించినటువంటి ఇన్వెస్టిగేషన్ వేగవంతం చేసి కల్వకుంట్ల ఫ్యామిలీని జైల్లో పెడుతుందా లేదా అనేటువంటి ఒక ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నం అవుతుంది. దానికి కారణం ఏంటంటే ఎన్నికలకు ముందు రేవంత్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, కల్వకుంట్ల ఫ్యామిలీని మొత్తాన్ని తీసుకెళ్లి జైల్లో వేస్తాను, తెలంగాణ సమాజాన్ని ముంచేసింది, తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు వీళ్ళు, అవినీతికి అక్రమాలకు పాల్పడ్డారు, కాళేశ్వరం దగ్గర నుంచి మొత్తం విద్యుత్ ఒప్పందాలు, థర్మల్ ప్రాజెక్టు, యాదాద్రి వీటన్నింటిలో కూడా అవినీతి చేశారు, కాబట్టి వీళ్ళందరినీ తీసుకెళ్లి జైల్లో పెడతాను, ఒకే జైల్లో పెడతానని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. రాహుల్ గాంధీ కాళేశ్వరం దగ్గరకు వచ్చి కాళేశ్వరం మీద విచారణ చేసి తెలంగాణ సమాజం డబ్బులు ఏవైతే ఉన్నాయో సంపద దాని అంతటిని తిరిగి కల్వకుంట్ల ఫ్యామిలీ నుంచి తీసుకుని మళ్ళీ ప్రజలకు పంచుతానని చెప్పి రాహుల్ గాంధీ హామీ ఇచ్చారు. మరి కేసులు అయితే జరుగుతున్నాయి, ఒక్క కేసు కూడా ముందుకు పోవట్లేదు. అమెరికాలో ఫోన్ ట్యాప్ చేసినటువంటి ప్రభాకర్ రావు ఉన్నాడు, శ్రావణ్ ఉన్నారు, వాళ్ళని తీసుకొచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈడీ ఎంటర్ అయింది, ఫార్ములా ఈ రేస్ సంబంధించినటువంటి దాంట్లో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఈడీ కేసు నమోదు చేసింది. కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేస్తుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వెయిట్ చేస్తుంది. దానికి కారణం ఏంటంటే జైలుకి వెళ్ళొస్తే ముఖ్యమంత్రి అవుతారేమో అని. మరి లిక్కర్ స్కామ్లో కవిత వెళ్ళొచ్చారు, మరి కవిత సీఎం అవుతారని చెప్పేసి అనుకుంటున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఢిల్లీలో కేజ్రీవాల్ గద్దె దిగారు. మరి దీనికి ఏం చెప్తారు? సో కవిత బీఆర్ఎస్ పార్టీని ముంచడంతో పాటు కల్వకుంట్ల ఫ్యామిలీని ఫామ్ హౌస్కు పరిమితం చేయడంతో పాటు కేజ్రీవాల్ను కూడా ఇంట్లో కూర్చోబెట్టింది అని ఈ ఎన్నికల ఫలితాల ద్వారా క్లియర్గా అర్థమవుతుంది. దీని అందరికీ ప్రధాన కారణం ఏంటంటే delhi liquor scam. లిక్కర్ స్కామ్కి సంబంధించి మొత్తం వ్యవహారం నడిపింది కవిత అనేది ఆమె ఉన్నట్టు ఆరోపణ. అందుకే ఆమె తీహార్ జైల్లోకి వెళ్ళి బయటకు వచ్చారు. ఇప్పుడు ఢిల్లీ ఫలితాలు చూసిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సంబరపడుతుంది. కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అక్కడ నామరూపాలు లేకుండా పోయింది అని చెప్పి కేటీఆర్ గారు సంబరపడిపోతున్నారు. రేవంత్ రెడ్డి గారు దీనికి సమాధానం చెప్పాలి. 6 హామీలు ఇచ్చారు కదా, ఈ హామీలు అమలు చేయలేదు తెలంగాణలో, అందుకే ఢిల్లీ ప్రజలు కాంగ్రెస్ని 7% పరిమితం చేశారని చెప్పి సంబరపడుతున్నారు కేటీఆర్ గారు. మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్ తోటి ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయటకు వచ్చింది కల్వకుంట్ల రూపంలోనే కదా. bjp వాళ్ళే మొట్టమొదట ఢిల్లీలో కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ బయటికి తీశారు, వాళ్ళకి సంబంధించి వీడియోలు బయటికి పెట్టారు. ఆ తర్వాత ఈడీ ఎంటర్ అయింది, సిబిఐ ఎంటర్ అయింది. దాని కారణంగానే ఇప్పుడు కేజ్రీవాల్ నాలుగోసారి ముఖ్యమంత్రి అవుతారు అనుకొని ఆయన దిగిపోయారు, దిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానికి ప్రధానమైన కారణం కవిత లిక్కర్ స్కామే అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా వినిపిస్తుంది. మరి ఈ లిక్కర్ స్కామ్ ఎఫెక్టే కేజ్రీవాల్ని దెబ్బతీసిందా, లేదంటే ఆయన పరిపాలన ఘోర వైఫల్యాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి లాగా రిషికొండ తరహాలో శీష్ మహల్ని ఏర్పాటు చేసుకోవడం, ఏ కారణం చేత కేజ్రీవాల్ ఇంత ఘోరంగా ఓడిపోవడానికి కారణం?
లిక్కర్ కిక్ అనేది తెలంగాణ నుంచి ఢిల్లీకి చేరిన కారణంగానే ఆ కిక్కుతోటే కింద పడ్డారా ఆపు, కేసీఆర్, అలాగే కవిత, అలాగే కేజ్రీవాల్ అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియదు. Thank you very much.